ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక ఎంఎస్‌ఎంఈ పార్క్ ఆలోచన చేయడం జరిగింది. ఆల్రెడీ జిల్లాలో ఇప్పుడు నాలుగు ఎంఎస్‌ఎంఈ పార్క్స్ ఆ, నడుస్తున్నాయి. దీంతో పాటు ఈరోజు ఈ ఫిఫ్త్ ఎంఎస్ ఎంఎస్‌ఎంఈ పార్క్ కూడా ఫౌండేషన్ లే చేయడం జరిగింది. ఇది కూడా హైవే పక్కనే ఉంది. త్వరలోనే ఇది కూడా ఇవన్నీ ప్లాటింగ్ ఆల్రెడీ జరిగింది. ఆన్లైన్ అలాట్మెంట్కి కూడా పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో నాకు చెప్పాలంటే చాలా ట్రాన్స్పరెంట్ ప్రొసీజర్ ఉంది. ఆన్లైన్ ఈ ప్లాట్స్ మీకు కనపడుతుంది. మీరు దీంట్లో మీ డిపిఆర్ అప్లోడ్ చేస్తే ఎక్కడ ఏ ఆఫీస్కి వెళ్ళకుండా మీకు అలాట్మెంట్ కూడా అయిపోతుంది. So government is planning for a very transparent way of allotment. దీంతో పాటు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇప్పుడు రామాయపట్నం చుట్టూ, తర్వాత కృష్ణపట్నం చుట్టూ ఈ పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్ రావడం ఎక్కువ అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో బీపీసీఎల్ అంటే అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్స్ కూడా నెక్స్ట్ టు నెక్స్ట్ మంత్లోనే ఫౌండేషన్ స్టార్ట్ అవుతుంది. బీపీసీఎల్ సంబంధించిన కూడా ఒక రకంగా చూడాలంటే డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ అంటే వాళ్ళు plastic related final products, wires ఉండవచ్చు, కంటైనర్ షీట్స్ ఉండవచ్చు, ష్రింప్ పేపర్ ర్యాపింగ్ ఉండవచ్చు, ఇట్లాంటివి కూడా ఎంఎస్‌ఎంఈ ఈ ప్రాంతంలో రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీపీసీఎల్ రిఫైన్ చేసినప్పుడు చాలా down stream product, intermediate products ఉంటాయి. ఆ ఇంటర్మీడియట్ ప్రొడక్ట్స్ నుంచి ఫైనల్ ప్రొడక్ట్స్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ ఈ ప్రాంతంలోనే చేసుకోవచ్చు. సో ఒకటి ఈ పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తే ఉద్యోగాలు వస్తాయి. దీంతో పాటు మన ఎంఎస్ఎంఈకి కూడా ఎక్కువ అవకాశం ఉంటాయి. ఎందుకంటే మీకు ఏమైనా ఇంపోర్ట్ చేయాలంటే పోర్ట్ నుంచి చేసుకోవచ్చు. ఏమైనా పంపించాలంటే ఈ హైవేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, తర్వాత ఇంటర్మీడియట్ ప్రోడక్ట్ కూడా ఇక్కడే ఉంటుంది. సో నెల్లూరు జిల్లాలో రాబోయే రోజుల్లో చాలా అవకాశం ఉంటాయి. త్వరలో మన కూడా ఇప్పుడు నవంబర్ ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్ వైజాగ్ జిల్లాలో పార్ట్నర్షిప్ జరుగుతుంది. అదే మేరకు మన జిల్లాలో కూడా డిసెంబర్లో, జనవరిలో చిన్న district level investments investors meets కూడా పెట్టడం జరుగుతాయి. సో ఈ ఈ జిల్లాలో ఏమేమి అవకాశం ఉన్నాయి అది అందరికీ ఆ, చెప్పడం జరుగుతుంది. సో ఎక్కువ నంబర్లో మీరు ఈ సమాచారం అందరికీ డిస్పర్స్ చేయండి. నెల్లూరులో రాబోయే రోజుల్లో చాలా ఇండస్ట్రీస్ వస్తాయి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.